కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై మూడు వేల ఇరవై మూడు వేల చెరువులు ఎండిపోయినాయి. ఇరవై మూడు వేల చెరువులు పూర్తిగా ఖాళీ అయిపోయినాయి. అసలు ఈ ఇరవై మూడు వేల చెరువులల్లో నీళ్ళే లేవు. ఎందుకు లేవయ్యా అంటే నీళ్లు చెరువులలోకి ఇడవలే. మరి నీళ్లు చెరువులలోకి ఇడవకపోతే ప్రాజెక్టులలో కూడా నీళ్ళు లేనట్టే కదా. కానీ వాస్తవానికి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికంటే మునుపు ప్రాజెక్టులలో నీళ్లున్నాయి. ఈ చెరువుల కింద ఈ చెరువుల పైన ఉన్నటువంటి ప్రాజెక్టులలో నీళ్లు నిలువలో ఉన్నాయి, కానీ ఆ చెరువులకు నీళ్లు ఇడవలే. ఈ అలసత్వము, ఈ పట్టింపు పట్టింపు లేనటువంటి, బాధ్యత లేనటువంటి వ్యవహారం ఎవరిదే అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి ఘనకార్యం. ఇక ఇందులో ఏడు వేల ఐదు వందల నలభై రెండు చెరువులు ఇవి సగం ఉన్నాయి. ఇందులో సగం నీళ్లు ఉన్నాయి ఆల్రెడీ. సగం కాదు, సగానికంటే తక్కువ ఉన్నాయట. ఇంకా సగం నీళ్ళు కూడా కాదు. ఈ ఏడు వేల ఐదు వందల నలభై రెండు చెరువులల్లా సగానికంటే నీళ్లు తక్కువ ఉన్నాయి. ఇగో గిట్ల జరిగింది కథ వ్యవహారం ఈ రకంగా ఉన్నది. ఇక దీన్ని పక్కన పెడితే ఇక ప్రాజెక్టులలో ఎన్ని ప్రాజెక్టు అయితే గతంలో గతంలో చూసుకుంటే ఒక కోటి ఒకటి పాయింట్ ఒకటి పాయింట్ పది కోట్ల పది కోట్ల ఎకరాలు ఎకరాలు మొత్తం మీద వరి ధాన్యం పండించారు. ఒకటి పాయింట్ పది కోట్ల ఎకరాల వరి ధాన్యం పండిస్తే ఇక ఇందులో నలభై ఐదు లక్షల ఎంత అంటే ఇందులో సాగు చే ఇన్ని ఎకరాలు సాగు చేసారు. ఒకటి పాయింట్ పది కోట్ల ఒకటి పాయింట్ పది కోట్ల ఎకరాలు సాగు చేసిండ్రు. ఒకటి పాయింట్ పది కోట్ల ఎకరాలు సాగు చేస్తే ఇందులో నలభై ఐదు లక్షల నలభై ఐదు లక్షల ఎకరాలు బోర్ల కింద బారినాయి. ఈ నలభై ఐదు లక్షల ఎకరాలు బోర్ల కింద వారినాయి ఈ పంట పొలాలు. ఈ నలభై ఐదు లక్షల ఎకరాలు మొత్తం మీద బోర్లకు పండినటువంటి పంట పొలాలే. ఇక ఇందులోకి ఇందులో ఈ బో ఈ నలభై ఐదు లక్షల ఎకరాలకు ముప్పై లక్షల ముప్పై లక్షల బోర్లు పోసినాయి. ఈ బోర్లు నడిస్తే, ఈ ముప్పై లక్షల బోర్లు నడిస్తే ఈ నలభై ఐదు లక్షల ఎకరాల పంట తీసిండ్రు ఈ బోర్ల కింద. ఇది గత ఏడాది వచ్చినటువంటి పంట సాగు. ఇది గత ఏడాది జరిగినటువంటి పంట సాగు. ఇక ఇప్పుడు ఎట్లా ఉన్నదో చెప్తా పటురిగా మీకు. అయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికంటే మునుపు ప్రాజెక్టులలో వాటర్ బ్రహ్మాండంగా ఉన్నాయి.
అసలు వాటరే లేవు, ప్రాజెక్టులలో నీళ్లు లేవు, మేము నీళ్ళు ఇవ్వలేము అని రేవంత్ రెడ్డి, ఇటు పోతే కోమటిరెడ్డి, ఇంకా కొంతమంది లీడర్లు కూడా మాట్లాడినారు. మంత్రులు కొత్తగా జాయిన్ అయిపోయారు కదా, ఆ మంత్రులు కూడా కొంతమంది మాట్లాడారు, వాటర్ మేము ఇవ్వలేము, ఆ ప్రాజెక్టులలో వాటర్ లేకుండా అయిపోయినాయి, అటు మేడిగడ్డ రిపేర్లో ఉన్నది, ఆ రిపేర్ వల్ల మేము నీళ్ళు ఇవ్వలేకపోతున్నామని చెప్పారు. కానీ ఇంకొక విషయం ఏంటంటే ఇటు అన్నపూర్ణ డ్యాము, ఇటు పోతే రంగనాయక సాగర్ ఆ ప్రాజెక్టు, అన్నపూర్ణ రంగనాయక సాగర్ ప్రాజెక్టులలో వాటర్ ఉన్నాయి. ఆ వాటర్ను కూడా ధర్నాలు రాస్తారోకులు చేయడం వల్ల ఆ ఆ డ్యామ్ ఆ ప్రాజెక్టులలోకి వాటర్ ఇడిచిర్రు. అందులో కూడా నీళ్లు తక్కువ తక్కువనే ఉండే, అందులో కూడా నీళ్లు ఎట్లా ఇడిచిర్రు అంటే ఇక్కడ ధర్నాలు రాస్తారోకులు చేయడంలో వాళ్ళకు నీళ్ళు ఇడిచి ఆయన ఇక మొత్తం మీద పంట పొలాలకైతే విడుదల చేసిర్రు. అందులో కూడా ఈ ప్రాజెక్టుల కింద కూడా కొన్ని పొలాలు పూర్తిగా ఎండిపోయినాయి. ఆ ప్రాజెక్టు కూడా ఆ ప్రాజెక్టు కింద ఉన్నటువంటి భూములు కూడా బా చాలా మటుకు ఎండిపోయినాయి. ఇక ఒకటి ముఖ్యంగా చూసుకుంటే ఎస్ఆర్ఎస్, ఇది ఎస్ఆర్ఎస్ ఎస్ఆర్ఎస్సిలో ఎన్ని నీళ్లున్నాయంటే డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది పాయింట్ అరవై ఆరు టీఎంసీల నీళ్లున్నాయి. ఎప్పుడున్నాయి ఇవి? కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికంటే మునుపు ఉన్నటువంటి వాటర్. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా గెలవడానికంటే ముందే ఈ ఎస్ఆర్ఎస్సి ప్రాజెక్టులో డెబ్బై ఎనిమిది పాయింట్ అరవై ఆరు టీఎంసీల నీళ్లున్నాయి. ఇక మిడ్ మానేరు విషయానికి వస్తే మిడ్ మానేరు, ఈ మిడ్ మానేరులో కూడా నీళ్లున్నాయి. మిడ్ మానేరులో కూడా ఎన్ని నీళ్లున్నాయి? అందులో ఇరవై మూడు టీఎంసీల నీళ్లున్నాయి. మిడ్ మానేరులో ఇరవై మూడు టీఎంసీల నీళ్లు నీళ్ళు ఇట్లా పుష్కలంగా ఉన్నాయి. కానీ ఈ నీళ్లను విడుదల చేయలే వాళ్ళు. ఇక ఎల్ఎండి, ఎల్ఎండిలో కూడా ఎల్ఎండిలో కూడా నీళ్లున్నాయి. ఇందులో కూడా పంతొమ్మిది పాయింట్ నలభై రెండు నలభై రెండు టీఎంసీల నీళ్లున్నాయి ఎల్ఎండిలో. ఇక ఎల్లంపల్లి, ఎల్లంపల్లిలో ఎల్లంపల్లిలో వచ్చేసి ఎన్ని ఎన్ని ఉన్నాయంటే పదహారు పాయింట్ మూడు టీఎంసీలు. ఇది ఎల్లంపల్లిలో ఉన్న నీళ్ళ వ్యవహారం, ఎల్లంపల్లిలో ఉన్నటువంటి నీళ్ళ వ్యవహారం. ఇక సింగూరులో చూసుకుందాం. సింగూరులో సింగూరులో ఎన్ని నీళ్ళు ఉన్నాయా అంటే ఇరవై ఐదు పాయింట్ ఎనభై ఒకటి టీఎంసీలు, ఇరవై ఐదు పాయింట్ ఎనభై ఒకటి టీఎంసీల నీళ్లు సింగూరులో ఉన్నాయి. ఇగో ఇది. ఇకపోతే నిజాం సాగర్, నిజాం సాగర్లో కూడా నీళ్ళు ఎన్ని ఉన్నాయో చెప్తా. నిజాం సాగర్లో వచ్చేసి పదహారు పాయింట్ పదహారు టీఎంసీల నీళ్లున్నాయి. ఇది నిజాం సాగర్లో ఉన్నటువంటి నీళ్ళ వ్యవధి. ఇక శ్రీశైలం ప్రాజెక్టులో శ్రీశైలం ప్రాజెక్టులో శ్రీశైలం శ్రీశైలంలో వచ్చేసి నాలుగు పాయింట్ మూడు టీఎంసీలు. ఇది శ్రీశైలంలో, సారీ శ్రీశైలంలో నాలుగు పాయింట్ మూడు టీఎంసీలు కాదు, యాభై మూడు టీఎంసీలు ఉంది. శ్రీశైలంలో యా యాభై ఏడు టీఎంసీలు, యాభై ఏడు టీఎంసీలు శ్రీశైలంలో ఉన్నాయి. ఏది ఇది మొత్తం మీద మనకు మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికంటే ముందు ప్రాజెక్టులో ఉన్నటువంటి నీటి నిల్వలు. ఇకపోతే కడెం ప్రాజెక్టులో కడెంలో కడెంలో నీళ్ళు ఎన్ని ఉన్నాయా అంటే నాలుగు పాయింట్ మూడు టీఎంసీలు, ఇది కడెంలో. ఇకపోతే నాగార్జున సాగర్, నాగార్జున నాగార్జున సాగర్లో వచ్చేసి నూట యాభై ఏడు టీఎంసీలు, నూట యాభై ఏడు టీఎంసీలు. ఇగో ఇవి తెలంగాణ రాష్ట్రంలో నీటి నిలువలు ఈ రకంగా ఉన్నాయి. ప్రాజెక్టులలో ఈ నీటి నిలువలు గిట్లా పెట్టుకొని మనకు ఈ ముప్పై ఈ ఇరవై ఐదు ఇరవై మూడు చెరువుల ఇరవై మూడు వేల చెరువులకు ఇవాళ నీళ్లు విడిచి ఉంటే అసలు ఈ పంట పంట పొలాలు ఎండిపోయేది కాదు, ఈ చెరువులు ఎండిపోయేది కాదు, ఈ చెరువుల కింద ఉన్న పొలాలు ఎండిపోయేది కాదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికంటే మునుపు ఉన్నటువంటి నీటి నిల్వల లిస్ట్ ఈ రకంగా ఉన్నది. ఇది గతంలో పోయిన ఏడాదిలో ఒకటి పాయింట్ పది కోట్ల పంట తీసిండ్రు, పది కోట్ల ఎకరాల్లో పంట తీసిండ్రు, ఒకటి పాయింట్ పది కోట్ల ఎకరాల పంట తీసిండ్రు సాగు కింద. అందులో నలభై ఐదు లక్షల ఆ ఎకరాలు మొత్తం మీద బోర్ల కింద వండినాయి. ఈ నలభై ఐదు లక్షల ఎకరాలకు ముప్పై లక్షల బోర్లు పనిచేసినాయి. ముప్పై లక్షల బోర్లు ముప్పై లక్షల బోర్లు నడిస్తే నలభై ఐదు లక్షల ఎకరాల పంటలు పండినాయి. ఇగో ఇది వ్యవహారం. ఇవాళ ఇన్ని నీళ్లు పెట్టుకొని ఈ నీళ్ళన్ని ప్రాజెక్టులు, ఈ ప్రాజెక్టులో ఉన్నటువంటి ఈ వాటర్ను మొత్తం మీద ఆ చెరువులలో నింపితే ఇవాళ బ్రహ్మాండంగా పంటలు పండించుకునే వాళ్ళు రైతులు. రైతులకు అట్లా మోసం చేసిండు రేవంత్ రెడ్డి. ఏ రకంగా చూసుకున్నా రైతులను పూర్తిగా మోసం చేయడమే తప్ప మరొకటి లేదు రేవంత్ అన్న. రేవంత్ రెడ్డి వ్యవహారం ఇగో ఇట్లా ఉన్నది, పూర్తిగా మోసమే. ఏ ఇట్లా ఉంటే ఈ ఈ రకంగా ఈ రకంగా రైతుల్ని మోసం చేసిండు రేవంత్ రెడ్డి.